సరళ డివోషనల్ వరల్డ్కు స్వాగతం. ఈరోజు మనం Sri Lalitha Sahasranama స్తోత్రంలో శ్లోకము 14లోని 2 నామాల యొక్క భావాలు తెలుసుకుందాం.
14వ శ్లోకము. కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి. ఈ శ్లోకంలోని మొదటి నామము కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తని. ఇది అమ్మవారి 33వ నామము. ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు కామేశ్వర ప్రేమరత్నమణి ప్రతిపనస్తన్యై నమః అని చెప్పాలి. కామేశ్వర అంటే కామేశ్వరుని యొక్క ప్రేమ, ప్రేమ అనడి రత్న శ్రేష్టమైన మణి, మణిని పొందుటకై ప్రతిపన బదులు ఇచ్చు వస్తువులుగా అయిన స్తని స్తనములు గలది. కామేశ్వరుడు అంటే శివుడు. శివుని ప్రేమ అనే రత్నాన్ని పొందడం కోసము తన స్తనరత్నాలను అందుకు బదులుగా పరమేశ్వరునికి ఇవ్వడానికి అమ్మవారు అంగీకరించిందట. ఇద్దరు ఇలా ఒకరి వస్తువులను మరొకరు ఇచ్చిపుచ్చుకోవడానికి ఒప్పుకున్నారు కాబట్టి ఆయా వస్తువులపై పూర్తి అధికారము కొన్నవారికి చేకూరి సొంతమవుతాయి. ఇంకొకరికి వాటిపై హక్కు ఉండదు. కాబట్టి అయ్యవారి ప్రేమ ఇంకా అమ్మవారికి ఒక్కదానికే, ఇంకెవరికీ ఆ ప్రేమ కానీ ప్రేమలో భాగం కానీ లేదు. ఇది అయ్యవారి ఏకపత్ని వ్రతత్వాన్ని తెలియజేస్తుంది. అలాగే అమ్మవారి స్తనరత్నాలు అయ్యవారికి మాత్రమే చెల్లుతాయి. ఇది అమ్మవారి పాతివ్రత్యాన్ని సూచిస్తుంది. ఏతావతా చెప్పేదేమి అంటే ఈ అయ్యవారి అమ్మవారి దివ్యమైన పవిత్రమైన దాంపత్య ఫల సంతానమే ఈ ప్రపంచము. ఈ ప్రపంచంలోని భార్యాభర్తలైన వారందరూ కూడా ఇదే రకంగా పాతివ్రత్యాన్ని, ఏకపత్ని వ్రతాన్ని కలిగి ఉండాలని సూచన కూడా ఈ నామంలో ఉంది. ఇంకొక చిత్రమైన అన్వయం కూడా ఈ నామంలో ఉంది. వ్యక్త సృష్టికి కావలసిన ఆకార, గుణ, పరిమాణ, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలతో ఉండే భౌతిక సంపదను సూచించే తన స్తనాలను అమ్మవారు పరమేశ్వరునికి ఇస్తే, వీటి భౌతికత్వానికి అతీతంగా ఉండి వాటికి సార్థకతను చేకూర్చే హృదయము లేదా ఆత్మ సౌందర్య గుణాన్ని సూచించే తన ప్రేమను అయ్యవారు అమ్మవారికి ఇచ్చాడన్నమాట. ఈ రెంటి కలయిక వలన వ్యక్త సృష్టి సాధ్యమై పరిపూర్ణత్వం పొందినదవుతుంది. జీవికి దేహం ఉండాలి, ప్రేమ ఉండాలి. ఈ రెంటిలో ఏ ఒక్కటి లేకపోయినా సృష్టి పరిపూర్ణమవదు అని అర్థము. కామేశ్వరుని యొక్క ప్రేమ అనే శ్రేష్టమైన రత్నాన్ని పొందడం కోసమై అందుకు బదులుగా తన స్తనరత్నాలను ఇచ్చినది. భౌతికమైన స్తనరత్నాలను ఇచ్చి భౌతికానికి అతీతమైన పరమేశ్వరుని ప్రేమరత్నాన్ని పొందినది అని అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చును. ఈ శ్లోకంలో రెండవ నామము చివరి నామము నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వై.
ఇది 16 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు నాభ్యాలవాల రోమాలి లతా పలకుచద్వయై నమః అని చెప్పాలి. నాభి అంటే బొడ్డు అనడి, ఆలవాల పాదునందలి, రోమాలి నూగారు అనెడు, లతా తీగకు, ఫల పండ్ల వలె ఒప్పు, కుచద్వయి స్తనముల జంట కలిగినది. తీగను పెంచడం కోసము భూమిని త్రవ్వి గుంట చేసి గుంట చుట్టూ మట్టి వేసి ఎత్తుగా చేస్తే దాన్ని పాదు అంటారు. అమ్మవారి బొడ్డు అలాంటి పాదులాగా ఉంది అట. అయితే ఇక్కడ తీగ ఏమిటంటే అమ్మవారి బొడ్డు పైన తిన్నగా నిలువుగా పైకి ఉన్న సన్నని రోమాలి. ఈ రోమాలిని తెలుగులో నూగారు అంటారు. ఇది సన్నగా ఉండి తిన్నగా ఊర్ధ్వముఖంగా నాభి నుండి వక్షం క్రింది దాకా ఉంటుంది. అయితే తీగకు అంతంలో అంటే పై చివర కొన వద్ద పళ్ళు ఫ్రూట్స్ ఉండాలి కదా, ద్రాక్ష తీగకు ద్రాక్ష పళ్ళు ఉన్నట్లు. అంటే అమ్మవారి స్తనయుగమే ఆ రోమాలి అనే తీగకు 2 పళ్ళు అంటున్నారు వ్యాసుల వారు. ఈ స్తనాలను 2 పళ్ళులాగా నూగారనే తీగకు కుడివైపున ఒకటి ఎడమవైపున ఒకటి ఉన్నాయట. ఈ నామంలో చెప్పిన నాభి మణిపూర చక్రస్థానాన్ని, స్తన మధ్యము అనాహత చక్రస్థానాన్ని, స్తనాలు పింగళానాడుల స్థానాన్ని సూచిస్తే సన్నని రోమాలి సుషుమ్నా నాడిని సూచిస్తుందని గ్రహించాలి. నాభి అనే పాదులో నూగారు అనే తీగకు పళ్ళులాగా ఒప్పుచున్న స్తనద్వయము కలిగినది అని ఈ నామానికి అర్థము.